Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి రాగిపిండితో గారెలు. నార్మల్గా గారెలు చేయాలంటే చాలా ప్రాసెస్, పప్పు నానబెట్టాలి, పిండి రుబ్బాలి, ఇలా చాలా ప్రాసెస్, టైం కూడా ఎక్కువ పడుతుంది. ఇలా ఒకసారి రాగిపిండితో గారెలు చేయండి, చాలా సింపుల్గా అయిపోతాయి. ఈ రాగిపిండి గారెలను చికెన్ కర్రీ కాంబినేషన్లో తింటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఈ రాగిపిండి గారెలు అనేది చాలా హెల్తీ recipe కూడా. ముఖ్యంగా ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి మంచి ఫుడ్. మామూలుగా రాగిపిండితో చేసిన ఫుడ్ తీసుకోవడానికి ఎక్కువ ఎవరు ఇష్టపడరు. ఇలా ఒకసారి రాగిపిండితో గారెలు ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది, ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. ఈ రాగిపిండిలో కొలెస్ట్రాల్ పర్సంటేజ్ చాలా తక్కువగా ఉండడమే కాకుండా డైలీ డైట్లో తీసుకోవడం వలన శరీరానికి కావాల్సిన పోషకాలు అందుతాయి. ఈ రాగితో చేసిన పదార్థాలు చాలా హెల్తీ డైట్. ముందుగా ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న ఈ బొంబాయి రవ్వను ఒక బౌల్లో వేసుకోండి. మనం ఏ బౌల్తో అయితే వేసుకున్నామో అదే కప్పుతో ఒక 2 కప్స్ వరకు రాగిపిండిని వేసుకోవాలి. మనం ఈ గారెల్లో బొంబాయి రవ్వ వేసుకోవడం వలన ఈ గారెలు చాలా టేస్టీగా వస్తాయి. అలాగే అదే కప్పుతో ఒక కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పిండి కలుపుకోవడానికి మనం ఓన్లీ పెరుగు వేస్తే సరిపోదు, వాటర్ కూడా వేసుకొని కలుపుకోవాలి. అలా వేస్తేనే ఈ పిండి అనేది బాగా కలిసిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. ఈ పిండిని బాగా లూజ్గా కాకుండా కొద్దిగా గట్టిగా కలుపుకోవాలి. ఈ పిండిని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఈ పిండిలో బొంబాయి రవ్వ వేసాం కాబట్టి ఇంకాస్త గట్టి పడుతుంది. ఇప్పుడు ఇందులో ఒక 4 వరకు పచ్చిమిర్చి, అలాగే 2 మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి. ఈ గారెలు సాఫ్ట్గా రావాలంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వంట సోడా వేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ చిన్న చిట్కాతో కనుక గారెలు వేసుకుంటే ప్రతి గారెలు నార్మల్ గారెల్లాగానే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఒక మూతకి ఒక క్లాత్ పెట్టుకొని ఈ మూతని వాటర్లో ముంచుకొని ఈ మూత పైన గారెలా ఒత్తుకోవాలి. ఇప్పుడు ఈ మూత పైన రాగిపిండిని తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా గారెలా ఒత్తుకోవాలి. ఇలా గారెలా ఒత్తుకున్న తర్వాత నెమ్మదిగా ఆయిల్లో టర్న్ చేసుకోవాలి. ఇలా ఒకసారి వీడియోలో చూపిస్తున్నట్లుగా వీలైనన్ని గారెలు ఒత్తుకొని వేసుకోవచ్చు. అలాగే సెకండ్ మెథడ్ వచ్చేసి టీ జాలి పైన గారెలా ఒత్తుకొని నెమ్మదిగా ఆయిల్లో వేసుకోవాలి. ఇలా వీలైనన్ని గారెలు వేసుకోవాలి. ఈ గారెల్ని ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి.
ఇప్పుడు ఈ గారెల్ని రెండు వైపులా తిప్పుతూ బాగా కాల్చుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి నెమ్మదిగా కాల్చుకోవాలి, లేకపోతే గారెలు మాడిపోతాయి. ఇప్పుడు ఈ గారెలను గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై అవ్వనివ్వాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే రాగి గారెలు రెడీ అయ్యాయి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. ఈ రాగి గారెలను చికెన్ కాంబినేషన్లో తింటే చాలా టేస్టీగా ఉంటాయి. చికెన్ తినని వాళ్ళు సాంబార్తో కూడా తినొచ్చు. సో ఈ హెల్దీ recipe ని మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నేను చేసే రెసిపీస్ మిస్ కాకుండా చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.